Hello friends, good morning. నేను శ్రీనివాస్ వడ్డెమాను. సో మిత్రులారా, Vestige బిజినెస్ నడుస్తుందా, పడుకుందా, పాకుతుందా? చాలామందికి ఇంకా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి మైండ్లో. సో కానీ వెస్టీజ్లో చాలా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. ఒక స్టూడెంట్ నుంచి ఆ, మంచి లెవెల్లో వెస్టీజ్లో, ఒక రైతు నుంచి, ఒక పశువుల కాపరి నుంచి, ఒక సైంటిస్ట్ నుంచి, అట్లనే ఈరోజు ఒక డాక్టరేట్ పిహెచ్డి చేసే వ్యక్తి మన బిజినెస్ ఆపర్చునిటీని చాలా పెద్ద లెవెల్లో బిజినెస్ బిల్డ్ చేస్తూ ఒక మంచి లెవెల్లో మంచి ఇన్కమ్ని సంపాదిస్తూ ఉన్నారు. సో మరెందుకు డీలే, చూద్దాం అనుకుంటున్నారా? So please.
Yes leaders, very good morning. నా పేరు doctor Madhukar, M Pharmacy P H D completed. ఒక ఫార్మసీ కాలేజీలో ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నాను. కానీ ఆ, ఎప్పుడు నాకు అనిపించేది, ప్రిన్సిపల్గా వర్క్ చేసినా నాకు వచ్చే జీతం నాకు సరిపోవట్లే, ఫ్యామిలీ కూడా సరిపోవట్లే. అట్లాంటి విషయం అట్లాంటి టైంలో నాకు ఒక బెస్ట్ ఆపర్చునిటీ వచ్చింది. సో Vestige అనే ఆపర్చునిటీ. సో ఈ ఆపర్చునిటీ ద్వారా నేను last one and half year నుంచి చేస్తున్నాను. పదహారు సంవత్సరాలు నేను నా ప్రొఫెషన్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ నుంచి ప్రిన్సిపాల్ వరకు పద్దెనిమిది వేల ఎనిమిది వందలు సంపాదించిన నేను ఇప్పుడు లక్ష యాభై వేలు ఉంది నా జాబ్లో. కానీ అదే ఒకటిన్నర సంవత్సరాలలో ఎనభై ఏడు రూపాయలు నా ఫస్ట్ ఇన్కమ్ తీసుకున్న నేను ఇవాళ లక్ష ఇరవై వేల ఇన్కమ్ తీసుకుంటున్నాను Vestige ద్వారా. సో ఇది ఇది చాలా చాలా గ్రేట్ ఆపర్చునిటీ. మీరు ఎన్ని పిహెచ్డి చేసినా ఇవి రావు, ఈ ఇన్కమ్ రాదు. జాబ్ అనేది కేవలం మీ యొక్క అవసరాలు మాత్రమే తీరుస్తుంది, కానీ Vestige అనేది మీ డ్రీమ్స్ నెరవేరుస్తుంది. సో అందరూ డిసిషన్ తీసుకోండి. ఈ ఫోన్ ఈ వీడియో పంపించిన వాళ్ళకి ఫోన్ చేయండి, లేదా నాకు ఫోన్ చేయండి. So all the best, wish you wealth leader. Thank you.
Yeah, చూడండి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, Vestige పిలుస్తుంది, రండి కదిలి. So come on, join us. Thank you very much.